జనసేన ప్రచారానికి వరుణ్ తేజ్, బన్నీ నాగబాబు గారి భార్య పద్మజ గారు. పార్టీ పెట్టినప్పటి నుంచి జనసేన అధినేత Pawan Kalyan గారు ఒంటరిగానే బరిలోకి వెళ్లారు. ఆయన కుటుంబ సభ్యులు ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో ఆయనతో ఏ రాజకీయ కార్యక్రమంలో పాల్గొనలేదు. వాస్తవానికి Pawan Kalyan గారే వాళ్ళని దూరం పెట్టేశారు. సినిమా హీరోగా తనకంటూ ప్రత్యేక క్రేజ్ ఉన్నా కానీ అభిమాన గణాన్ని సంపాదించుకున్న Pawan Kalyan గారు జనసేన పార్టీని స్థాపించిన తదనంతరం పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చిన జనసేనని ఆ తర్వాత తెగతెంపులు చేసుకుని ప్రస్తుతం ఎన్నికల్లో ఒంటరిగా పోటీకి దిగారు. వాస్తవానికి ఏడాది క్రితం నుంచి Pawan Kalyan జనంలో మమేకమవుతున్నారు. ఉత్తరాంధ్ర నుంచి ప్రజా పోరాట యాత్ర మొదలుపెట్టారు. పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఇక నోటిఫికేషన్లు వెలువడిన తర్వాత ఎన్నికల ప్రచారం వేగం పెంచారు. పార్టీ పెట్టినప్పటి నుంచి Pawan Kalyan ఒంటరిగానే ప్రజల్లోకి వెళ్లారు. ఆయన కుటుంబ సభ్యులు ఎవరూ ఏనాడు ఆయనతో ఏ రాజకీయ పార్టీలో కానీ కార్యక్రమంలో కానీ పాల్గొనలేదు. వాస్తవానికి Pawan Kalyan గారు వాళ్ళను దూరం పెట్టారు. తాజాగా సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తదనంతరం తన చిన్న అన్నయ్య నాగబాబు గారు పార్టీలోకి ఆహ్వానించారు. నరసాపురం ఎంపీ టికెట్ను కూడా ఇచ్చారు. ప్రస్తుతం నాగబాబు గారు, ఆయన భార్య పద్మజ, కుమార్తె నీహారిక నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో పవన్ పోటీకి దిగిన భీమవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించనున్నారు. ఇప్పటికే తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు సినీ గ్లామర్లను ప్రచారానికి ఉపయోగించుకుంటున్నారు. అయితే వీళ్లలో స్టార్ నటులు ఉంటుందని మెగా హీరోలు ప్రచారం చేస్తే జన సైనికులు మరింత ప్లస్ పాయింట్ అవుతుందని జన సైనికులు, మెగా అభిమానులు భావిస్తున్నారు. వాళ్లకు నాగబాబు సతీమణి పద్మజ గారు ఒక తీపి కబురు అందజేశారు. వరుణ్ తేజ్, అల్లు అర్జున్ ఎన్నికల ప్రచారానికి వస్తున్నారని ఖరారు చేశారు. వరుణ్ తేజ్ ఏప్రిల్ 5న అమెరికా నుంచి తిరిగి వస్తారని, ఆ తదనంతరం ఆయన బన్నీ కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని వెల్లడించింది. ఈ మేరకు ఓ యూట్యూబ్ ఛానల్ అడిగిన ప్రశ్నలకు స్పందిస్తూ ఈ విషయాన్ని చెప్పారు. రామ్ చరణ్ ప్రస్తుతం కాలి చిల్లిమంట గాయంతో బాధపడుతున్నారు కాబట్టి ఆయన ఎలాగూ ప్రచారం పాల్గొనలేరు. కాబట్టి గాయం నయమనటానికి డాక్టర్లు 3 వారాలు విశ్రాంతి అవసరమని చెప్పుకొచ్చారు.
కాబట్టి అప్పటి వరకు ఎన్నికలు కూడా పూర్తయిపోతాయి. చరణ్ రాకపోయినా వరుణ్ తేజ్, బన్నీ కలిసి ప్రచారం నిర్వహిస్తారని జన సైనికులు కొత్త ఉత్సాహం వస్తుందని, ఎన్నికల తేదీ దగ్గర పడుతుంది కాబట్టి ఎంత త్వరగా వీరు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటే అంత మంచిదని, బన్నీకి ఎన్నికల ప్రచారం కొత్తేమి కాదు అంటూ గతంలో ప్రజారాజ్యం పార్టీ తరపున తన తండ్రి అల్లు అరవింద్ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పుడు బన్నీ ప్రచారం నిర్వహించారంటూ సెలవిచ్చారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.